మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించాలని కోరుతూ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో సోమవారం స్థానిక జాంపేట గాంధీ విగ్రహం వద్ద నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా తాటిపాక మధు మాట్లాడుతూ ఎన్నో పోరాటాలు, ఉద్యమాల ద్వారా సాధించుకున్న మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర మోడీ ప్రభుత్వం మతం ముసుగులో జిరాంజీ పథకంగా మార్చడాన్ని తీవ్రంగా ఖండించారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి లేని సమయంలో గ్రామీణ పేదలకు వలసల నుండి నివారణ కల్పిస్తూ ఉపాధి కల్పించే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం గత 11 సంవత్సరాలుగా నీరుగార్చడానికి ప్రయత్నిస్తుందని వారు ఆరోపించారు. అందులో భాగంగానే మహాత్మా గాంధీని హత్య చేసిన గాడ్సే పేరుతో వికసిత్ భారత్ జిరాంజీ పథకంగా పేరు మార్చి కేంద్రం వాటా 90% నుండి 60%కి కుదించడం, ఉపాధి హామీ చట్టాన్ని రానున్న రోజుల్లో రద్దు చేసే ఆలోచనతోనే కేంద్ర మోడీ ప్రభుత్వం ఉందని వారు పేర్కొన్నారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు మాట్లాడుతూ రాష్ట్రం వాటా 10% నుండి 40%కి పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వాలు వ్యతిరేకించాలని, గ్రామీణ పేదలకు ఉపాధి కల్పించడం ద్వారానే రాష్ట్రాలు అభివృద్ధి చెందుతాయని వారన్నారు. మోడీ ప్రభుత్వం జిరాంజీ పథకాన్ని రద్దు చేసే వరకు వామపక్ష పార్టీలు కలిసొచ్చే పార్టీలను, సంఘాలను కలుపుకొని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమిస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి పి లావణ్య, జిల్లా కార్యవర్గ సభ్యులు కె శ్రీనివాస్, పి త్రిమూర్తులు, సమితి సభ్యులు టి నాగేశ్వరరావు, నల్లా రామారావు, జట్ల సంఘం అధికార బాడీ దేముడు బాబు, అప్పల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఏలూరు ఏరియా కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పంపన రవికుమార్, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి ఎస్కే మున్ని, వామపక్ష పార్టీల నాయకులు రెడ్డి శ్రీనివాస్ డోంగే, Kurella Varaprasad, A Lakshmi Indira, Bhajantri Srinivasarao, M Isaac, Kandi Viswanatham, Shyamalarani, J Gopi, Kondeti Baby, K Sudharani, G Swathi, P Adiseshu, Bhalla Kanakadurgarao, K Ramanjaneyulu, G Koteswararao, K Narasimhaswamy, K Rambabu, Uppuluri Lakshmi, Bhavani, B Shankar, Lenin, G Sivakumar, S Satyanarayana, Arunakumari, GS Babu, BKMU నాయకులు బుగ్గల ప్రభాకర్, బి యేసురత్నం తదితరులు పాల్గొన్నారు.
విధానాలు కొత్తగా తీసుకొచ్చిన బిల్లును గ్రామీణ ఉపాధి పథకాన్ని పాత పద్ధతిలోనే కొనసాగించాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని కొనసాగించాలి. కొనసాగించాలి. మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకాన్ని ఆదుకోవాలి కార్మికులను, గ్రామీణ ఉపాధి కార్మికులను ఆదుకోవాలి. గ్రామీణ ఉపాధి కార్మికులను ఆదుకోవాలి. గ్రామీణ కార్మికులను, రైతు కూలీలను ఆదుకోవాలి. కార్మికులను జీ రామ్జీ బిల్లును రద్దు చేయాలి, రద్దు చేయాలి. కొత్తగా తీసుకొచ్చిన చట్టాన్ని, జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. జీ రామ్జీ చట్టాన్ని రద్దు చేయాలి. జీ రామ్జీ చట్టాన్ని. రోజు దేశంలో జరుగుతున్నటువంటి కార్మికుల పైన, కర్షకుల పైన ఎటువంటి దాడులు జరుగుతున్నాయనేది దేశ ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఎందుకంటే మొన్నటికి మొన్న దేశంలో అసంఘటిత వర్గం అలాగే కార్మిక వర్గం ఏదైతే ఉందో ఆ కార్మిక వర్గం యొక్క హక్కులను కాలరాసే విధంగా కొత్త చట్టాలు ఏదైతే బ్రిటిష్ కాలం నుంచి కూడా పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో 29, వాటిలన్నింటినీ రద్దు చేసి కొత్త లేబర్ కోడ్లు అనే విధానంతో పెట్టుబడిదారులకి, కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ఆ చట్టాలు తయారు చేసి తీసుకొచ్చి పేద ప్రజలు అలాగే కార్మికులు నడ్డి విరిచే విధంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దానికి వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశాం, కానీ ప్రభుత్వం స్పందించలేదు. కానీ ఒకటే చెప్తున్నాం మోడీ ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి, ఎందుకంటే గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేది 2005లో తీసుకొచ్చారు. ఎందుకంటే గ్రామాల్లో
భారతదేశంలో వ్యవసాయ పనులు లేక అర్ధాకులు తలమాడిస్తున్న వ్యవసాయ కూలీలు దీన పరిస్థితి. ఈ నేపథ్యంలో 2005 ఆనాడు వామపక్షాలు పెద్ద ఎత్తున పోరాటం చేసి దేశంలో గ్రామీణ ఉపాధి హామీ కార్మికులకి ఒక చట్టం తీసుకురావాలని యూపీఏ 1లో కామన్ మినిమం ప్రోగ్రాంలో వామపక్షాలు ఏర్పడడం జరిగింది. ఆనాడు దానికి స్పందించిన లోక్సభ, ముఖ్యంగా ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ అందరూ కూడా ఆ రోజు యూపీఏ 1లో వామపక్షాలు మద్దతు తెలపడంతో ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఉంది. ఆనాడు 2005లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. అది మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. ఈ చట్టాన్ని మనం గత 2 ఏళ్లుగా చూస్తూనే ఉన్నాం. అనేక బడ్జెట్లో దీని నిధులు కేటాయించట్లేదు. మనం చెప్తూనే ఉన్నాం ఆ రోజు వామపక్షాలు సిపిఐ కానీ సిపిఎం కానీ ఇతర పక్షాలు ఈ చట్టాన్ని ఎత్తివేయడానికి చూస్తున్నారు అని పెద్ద ఎత్తున కోరుతూనే ఉన్నాయి. అంతేకాకుండా ముఖ్యంగా సిపిఐ జాతీయ కార్యదర్శి రాజాగారు మాట చెప్పారు. 2005లో వచ్చిన చట్టాన్ని ఇది భవిష్యత్తులో ఉంటదని గ్యారంటీ లేదు, దానికి కారణం మహాత్మా గాంధీ పేరే అని ఆయన 2 ఏళ్ల క్రితం చెప్పారు. ఆయన చెప్పినట్టు ఈరోజు నిజమైంది. ఎందుకంటే మహాత్మా గాంధీని చంపిన వాళ్ళు ఆర్ఎస్ఎస్, గాడ్సే, వాళ్ళు బీజేపీ మాతృ సంస్థ.